హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ గోల్డ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. And after a long gap. So ఇవైతే ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సో that మీరైతే మంచి మంచి డిజైన్స్ అయితే చూడగలుగుతారు. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా మువ్వలు అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి three point three zero zero grams. And next ఇవి వచ్చేసి చాంద్బలి టైప్, కాకపోతే కంప్లీట్ గోల్డ్లో అండి. అలాగే వీడియో చూస్తూ ఈ మధ్య మాకు జరిగిన ఒక అనుభవం అయితే మీతో షేర్ చేస్తాను, సో వినండి. అది కూడా గోల్డ్ విషయంలో. సో మా ఊర్లోనే ఒక గోల్డ్ వర్క్ చేసే ఒక గోల్డ్ స్మిత్కి అయితే మేము లెవెన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ ఇచ్చామండి. అది కూడా ఆల్రెడీ అంతకుముందు చేసిన గోల్డ్ ఐటమ్ అనమాట. సో ఆ ఐటమ్ డిజైన్ చేంజ్ చేయమని ఇచ్చాము. ఇచ్చి కూడా టూ ఇయర్స్ అవుతుంది, బట్ స్టిల్ ఇంకా అతను ఇవ్వట్లేదు. పైగా మమ్మల్ని దబాయిస్తున్నాడు. సో అలాంటి వాళ్ళకి ఆ భగవంతుడే కఠినమైన శిక్ష వేయాలండి. సో మనమైతే ఏం చేసేదేం లేదు. అండ్ సింపుల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడమే. సో అప్పుడైనా నిజం బయటకు వస్తుంది. అలాగే ఒకరికి సంబంధించిన డబ్బులు కానీ, బంగారం కానీ, వస్తువులు కానీ ఫ్రీగా మనం ఆశిస్తే అది ఎన్నటికైనా మనం వాళ్ళ దగ్గర రూపాయి వాళ్ళకి తెలియకుండా కొట్టేస్తే అలాంటివి మన దగ్గర పది రూపాయలు వెళ్ళిపోతాయండి. సో అది మన భార్య, పిల్లలకి, భర్తకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి మంచి అనేది జరగదు. సో పాపపుణ్యాలన్నీ ఆ భగవంతుడే నిర్ణయిస్తాడండి. సో మనం వీడియోలో అయితే వెళ్ళిపోదాము. సో ఈ వీడియోలో చూపించిన అన్ని ఇయర్ రింగ్స్ కొంచెం అంటే ఇప్పటి ట్రెండ్ కాకపోయినా కంప్లీట్ గోల్డ్ లాగా అయితే ఉన్నాయి కదా. అంటే స్టోన్స్ అట్లాంటి వేస్టేజ్ లేకుండా కంప్లీట్ ప్యూర్ గోల్డ్తోనైతే ఉన్నాయి కదా. సో చాలా బాగున్నాయండి అన్నీ. అండ్ ఎంతైనా గోల్డ్ అంటే ఆ లుక్కే వేరు కదండి. సో ఇవి అయితే అన్నీ ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ గ్రామ్స్ లోపే అండి. డైలీ వేర్ ఇయర్ రింగ్స్కి అయితే ఇవన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి అండ్ డైలీ వేర్ పర్పస్లో. అండ్ మంచిగా అన్నీ స్ట్రాంగ్ ఉన్నాయండి. సో డెలికేట్గా ఏదీ లేదు, అన్నీ మంచి ఫినిషింగ్తో కానీ మంచి స్ట్రెంగ్త్గా కానీ ఉన్నాయండి, అన్నీ సాలిడ్గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అండి. అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇలాంటి గోల్డ్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. ఒకసారి గోల్డ్ జ్యువెలరీ అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే ఇదివరకు నేను పెట్టిన గోల్డ్ వీడియోస్ అన్నీ మీరు చూసేయచ్చు.
అవి four point nine grams. And next ఇవి వచ్చేసి బుట్టలండి. బుట్టలు చాలా క్యూట్గా ఉన్నాయి. ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్కడ కూడా స్టోన్ వేస్టేజ్ లేకుండా కంప్లీట్గా గోల్డ్తో ఉన్న డిజైన్స్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. అంటే గోల్డ్లో మనం ఎప్పుడు ప్రిఫర్ చేసుకున్నప్పుడు స్టోన్స్ లేకుండా ప్రిఫర్ చేసుకుంటే బెటర్ అండి. మళ్ళీ మనము దాన్ని తీసేసినప్పుడు కొంచెం ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అండ్ లాస్ అవ్వకుండా ఉంటుంది మెయిన్గా. సో ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ చూసినట్లయితే చాలా కాస్ట్లీ ఉంది కదండి. సో ఇది వచ్చేసి three point eight nine two grams అండి. అండ్ నెక్స్ట్ ఇవి ఇంకొక మోడల్, ఇవి కూడా బాగున్నాయి. ఇవి కూడా three point nine three five grams. And gold rate ఎక్కువగా ఉంది కదా, సో చిన్న ఐటెం కొన్నా కొంచెం ఆచితూచి మనకి, మన ఫ్యామిలీకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అయ్యే విధంగా మనము తీసుకోవాలండి. ఎందుకంటే గోల్డ్ అనేది చాలా ప్రీషియస్ మెటల్ కదా. అండ్ ఈ వీడియోతో కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఒకడు కష్టాల్లో ఉన్నాడంటే మనం నవ్వినామంటే మనకు కూడా అలాంటి కష్టం ఏదో ఒకరోజు వస్తుందండి. సో గోల్డ్ విషయంలో నాది మిస్ అయినందుకు నవ్విన వాళ్ళు చాలామంది ఉన్నారు. But God will see and every dog has its own day అంటారు కదా. So let us wait. So ఇవైతే ఈ డిజైన్స్ అండి. సో మరిన్ని మంచి గోల్డ్ వీడియోస్తోనైతే మేము ముందుకు వస్తాను. అండ్ మన ఛానల్లో గోల్డ్ వీడియోస్కి ఎవ్రీ టైం మంచి రెస్పాన్స్ ఉంటుందండి. సో అందుకోసమని మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ వల్ల నేను మరిన్ని గోల్డ్ వీడియోస్ అయితే పెడుతున్నాను. సో ఇదండి వాళ్ళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. అండ్ లైక్ చేస్తే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్లోకి వెళ్తుందండి. So thanks for watching. That's all for today. Bye bye. See you next video.